Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం జరిగింది. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో సచివాలయానికి వెళ్లగా జిల్లా నలుమూలల నుండి వచ్చిన బాధితుల ఫిర్యాదులను డిఆర్ఓ పెద్దిరోజా స్వీకరించి వారి సమస్యల పరిష్కారానికి భరోసా ఇచ్చారు. ఈ నేపథ్యంలో పలువురు బాధితులు తమ సమస్యలను మీడియా ముందు వెలిబుచ్చారు.
నేను అమీనాబాద్ గ్రామం, గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం నుంచి వచ్చాను సార్. స్పందనలో మేము ఎంత పెట్టినా ఏ పని అవ్వట్లేదు. ఒక ఎంఆర్ఓ ఆన్లైన్లో ఉన్న తీసేసి వేరే వాళ్ళకి పాస్బుక్ ఇచ్చిన తర్వాత అప్పుడు చూసుకోండి అని మా నోటీస్ కూడా అందుకోకుండానే వాళ్ళకి పాస్బుక్ ఇచ్చాడు. నోటీస్ వచ్చిన తర్వాత ఎట్లా ఇస్తారు? మళ్ళీ మాకు ఒక్క నోటీస్ కూడా ఇలా అంటే ఇదిగో మీది ఆన్లైన్లో మేము తీసేస్తున్నాం అని మాకు చిన్న ఎంక్వైరీ కూడా లాగా ఒక చిన్న నోటీస్ ఇలా. రిజిస్టరు 2010లో రుణమాఫీ తర్వాత ఎట్లా జరిగింది, మా తాతలదని పక్క పొలం ఆయన రాపించుకున్నాడు. సరే మా కాగితాలు మాకు ఇవ్వాలన్నా మళ్ళీ ఆయన ఏం చేస్తున్నాడు, 10 లక్షలు లంచం అడుగుతున్నాడు. సరే ఎంఆర్ఓలకు పెట్టాము, కలెక్టర్ దగ్గర పెట్టాము. ఇప్పుడు 7 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం సార్. 2017 7వ తారీఖు నేను అర్జీ పెట్టడం మొదలైంది. ఇప్పుడు దాకా కూడా ఏ పని అవ్వలా. స్పందనాల చుట్టూ ఇప్పుడు మన ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, ప్లస్ ఫిరంగిపురం ఎంఆర్ఓ ఆఫీస్కి, రిజిస్టర్ ఆఫీస్కి. సార్ పక్కన వాళ్ళకి ఎలా ఇస్తారు? ఆయనకి ఇక్కడ ఆంధ్ర ఆధార్ కార్డు కూడా లేదండి. ఇంక అర్థం చేసుకోండి, లంచం అనేది ఏ రకంగా గుంటూరు ఫిరంగిపురం మండలంలో మెయిన్ ఆ మండలంలో ఏ ముగ్గురు ఎంఆర్ఓలు మారారండి. ఇప్పటికి ఒక్క పని చేయట్లే. ఆన్లైన్ వాళ్ళకి ఆపండి అని మేము అంత రిక్వెస్ట్ చేసుకున్నా, కొట్టుకోండి మీరు కావాలంటే కోర్టుకు వెళ్ళండి అంటున్నారు. ఏమండి, అవతలోడు 50 కోట్లు సంపాదించుకొని కూర్చున్నాడు, ఒక ఆటో డ్రైవర్ ఏం చేయగలుగుతాడండి? సమాజాన్ని ఈ ఆఫీసర్లు కొట్టుకునే విధంగా, ఎన్ఆర్సీకి తీసుకెళ్లే విధంగా వీళ్ళు ఏ చర్చలు చేస్తున్నారో ఒకసారి మీరు గమనించండి. ఫిరంగిపురం మండలం 521 సర్వే నెంబర్ ఏ అండి, ఎకరం 10 సెంట్లు అండి. పీత్రాజితం అండి, మా పూర్వీకుల నుంచి వచ్చింది. మా దగ్గర ఆన్లైన్ కాగితాలు ఉన్నాయి. 2018 దాకా మా ఆన్లైన్ పేరు మీదే ఉన్నాయి. మా నాన్నగారు 2017 6వ నెలలో 7వ తారీఖు చనిపోయారండి. చనిపోయిన తర్వాత భూమి మీదకి వచ్చేసి దౌర్జన్యం చేశారు, మునగ తోట పడేశారు. మళ్ళీ మేము కొట్టుకుంటూ తిట్టుకుంటూ టాటల కింద పండుకొని ఎట్లా పోరాడుతున్నా. ఆయన పేరు శంషుద్దీను, రాపిచ్చిందేమో వాళ్ళ ఆవిడ పేరు మీద అశ్రిపుని సామ మీద. ఏ సెక్షన్లో తీసేసి A2 సెక్షన్లో పెట్టారండి. మరీ అన్యాయం జరుగుతుందండి ఫిరంగిపురం మండలం, బాగా గమనించండి.
గత 2023 జనవరి 5వ తారీఖున పెదకాకాని గ్రామంలో చెరుకూరి నాగమ్మ అనే 4 సంవత్సరాల బాలిక మీద అత్యాచారం జరిగింది. అత్యాచారం జరిగిన బాలిక తల్లిదండ్రులు కానీ ఆమెకు సంబంధించిన నాయనమ్మ, తాతయ్య వీళ్ళందరూ కూడా ఇళ్లలో పాచి పనులు చేసుకొని బ్రతుకుతూ ఉంటారు. ఈ అమ్మాయిని అప్పుడు పోలీసులు నిర్లక్ష్యం చేసినా కానీ మేము ప్రజా సంఘాలుగా స్పందించి గుంటూరు జీజీహెచ్కి తీసుకొచ్చి ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా ఫోక్సో చట్టం, SC/ST చట్టం కింద కేసు కట్టారు. కానీ ఇందులో ఉన్నటువంటి బెనిఫిట్స్ కోసం ఆ కుటుంబానికి ఉండటానికి నీడ కూడా లేదు. బెనిఫిట్స్ కోసం పెదకాకాని ఎంఆర్ఓ గారి ఆఫీస్ చుట్టూరు దాదాపుగా 7 నెలల నుంచి ఈ బాధితులను పెట్టుకొని తిరుగుతున్నాం. కానీ అక్కడున్న ఆర్ఐ గారు ఆ అర్జీ పెట్టండి, ఈ అర్జీ పెట్టండి, అప్పుడు రాండి ఇప్పుడు రాండి అని చెప్పేసి వాళ్ళకున్నటువంటి ఏది కూడా వాళ్ళకి బెనిఫిట్ చెందకుండా ఆమె గారు చూస్తూ ఉన్నారు. అర్జీలు పెట్టండి అంటే వీళ్ళకి చదువు రాదు, వీళ్ళకి జ్ఞానం లేదు, వీళ్ళు అర్జీ ఎట్లా పెడతారు? ఆర్ఐ గారు వెళ్ళినప్పుడల్లా మీరు అర్జీ పెట్టండి అని చెప్పేసి ఎక్కడ కూడా ఈ కేసుని ముందుకెళ్ళే పరిస్థితి లేకుండా ఎంఆర్
అంటే అప్పుడు అత్యాచారం చేసిన అరెస్టులు జరిగినాయా?
అరెస్టు జరిగింది, 3 నెలలు జైలు చేశాడు. ఇప్పుడు వాయిదాలకు తిరిగి ఛార్జ్ షీట్ కూడా వేశారు, వాయిదాలకు తిరుగుతున్నాడు. కానీ బాధితురాలికి న్యాయం జరగలేదన్న. అందుకని మేము ఈరోజు గ్రీవెన్స్కి వచ్చి కలెక్టర్ గారికి విన్నవించుకుందామని చెప్పేసి బాధితురాల తరపున వచ్చాము. మరి ఇప్పటికైనా కానీ మరి కలెక్టర్ గారు కానీ కలెక్టర్ గారి ద్వారా మా కాకాని ఎంఆర్ఓ గారు కానీ స్పందించి ఆ కుటుంబానికి న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం.
మాది మంగళగిరి మండలం తాడేపల్లి విలేజ్. మాకు మంగళగిరి మండలం కాజా విలేజ్లో 71 సెంట్లు ల్యాండ్ ఉందండి. మా ల్యాండ్ సర్వే చేసి మాకు ఆన్లైన్ లెక్కించమని 4 నెలల నుంచి మంగళగిరి ఎంఆర్ఓ ఆఫీస్కి లెటర్ పెట్టామండి. జూన్ 15వ తారీఖున లెటర్ పెడితే ఇప్పుడు వాటికి కూడా దాని మీద ఏం యాక్షన్ తీసుకోలేదు. మా పక్కన వాళ్ళు నా పొలం ఆక్రమించుకొని 7 సెంట్లు ల్యాండ్ ఆక్రమించుకొని వెంచరేశారు. సిఆర్డీ వాళ్ళు దాని ప్లాన్ కూడా ఇచ్చారు. దాని వాటికి ఇప్పుడు వాటికి ఏమీ యాక్షన్ తీసుకోలేదు. దాని మీద కలెక్టర్ గారికి లెటర్ ఇచ్చారు.
ఏమన్నారు కలెక్టర్ గారు?
కలెక్టర్ గారి నుంచి మొన్న 3వ తారీఖు లెటర్ ఇచ్చాము. ఇప్పుడు వాటికి మంగళగిరి ఎంఆర్ఓ ఆఫీస్ గారికి ఏమీ రిప్లై పంపించలేదు. దీని మీద యాక్షన్ తీసుకోమని కోరుతున్నాం. ఆ లేఅవుట్ ప్లాన్ క్యాన్సిల్ చేయాలని, నాది ల్యాండ్ 20 సెంట్లు ఆన్లైన్ లెక్కించాలని కోరుకుంటున్నాం. మొత్తం స్కామ్ చేశారండి. సర్వే నెంబర్లన్నీ మార్చేసి మా ల్యాండ్ సర్వే చేయకుండా 4 నెలల నుంచి ఆపి, అదే టైంలో 4 నెలల నుంచి నా సర్వే చేయకుండా ఆపి ఆ టైంలోనే పక్క ల్యాండ్ వాళ్ళకి వైభవ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ అనే వాళ్ళకి సిఆర్డీ ప్లాన్ ఇచ్చారు.
అది చెప్పండి మెయిన్గా.
నాది సర్వే చేయకుండా పక్కన వాళ్ళకి నాది ఆక్యుపై చేస్తే ఎలా ఇస్తారు? నా ల్యాండ్ కలుపుకొని వాళ్ళకి 7 సెంట్లు ఎట్లా ఆక్యుపై చేసిన దానికి ఇస్తారు? దాని గురించి కలెక్టర్ గారికి లెటర్ పెట్టారు.